ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. dhanassu రాశి. ఈ dhanassu రాశిలో మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్ పదహారు నుంచి ముప్పై వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులందరికీ రెండు ముఖ్యమైన సూచనలు. మనకి ప్రతి నెల జరుగుతున్న నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఈ నెల రెండవ భాగంలో పంతొమ్మిది తారీఖు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. ఈ హోమాల్లో ఎవరైనా పాల్గొనవచ్చు. జాతకం ఉన్నా జాతకం లేకపోయినా జీవితంలో ఎదుర్కొనే సాధారణ సమస్యల పరిష్కారం కోసం ఈ హోమాల్లో పాల్గొనవచ్చు. వీటికి సంబంధించి ఈ రాశి ఫలితాలు అందరూ వీడియోని చేస్తాను, చూడండి. మన టారో రీడింగ్లో వచ్చే పరిహారాలు ఇవన్నీ కూడా హోమాలు జరుగుతాయి. అలాగే ఈ నక్షత్ర నాడి ఫలితాలు కూడా అప్లోడ్ చేయలేదు ఇంకా. ఈ రాశి ఫలితాలు ఎందుకు అప్లోడ్ చేస్తాను చూడండి. ఈ వసంత నవరాత్రుల పూజల మూలంగా పూర్తి అవ్వలేదు అది. ఈ రాశి ఫలితాల తర్వాత నక్షత్ర నాడి ఫలితాలు, ఈ సంవత్సరం పాటు జరిగే ఫలితాలను కూడా వస్తే చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. The world card తీసుకుందాం. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ కార్డు తీసుకుందాం. ఫైవ్ ఆఫ్ కప్స్. బాగుంటుంది, బాగోదు. ఎలా? కొంత కాంప్రమైజ్, కొంత వైరాగ్యం, కొంత తప్పనిసరి పరిస్థితులు, చిన్న ఆశ, భవిష్యత్తు బాగుంటుంది అనేటువంటి ఆశ, వీటన్నిటితో కలిపి ప్రశాంతంగా కాలం గడిపే ప్రయత్నం చేస్తారు. మీకు ఇరవయో తారీఖు తర్వాత మంచి వార్తలు వింటారు. ఇరవై దాకా కొంత స్తబ్దత ఉంటుంది. కొంత కాంప్రమైజ్ అవ్వాలి, కొన్ని విషయాల్లో ఉన్నదాంతో తృప్తి పడాలి. ఆ విషయం మీకు అర్థమవుతుంది. అలా తృప్తిపడి కొన్ని విషయాలు కాంప్రమైజ్ అయితే మీకు ఎటువంటి సమస్యలు లేకుండా ఉంటుంది. మేము వెనక్కి లాగేవాళ్ళు, పడగొట్టేవాళ్ళు, తోసేవాళ్ళు అందరూ ఉంటారు. వెక్కిరించే వాళ్ళు ఉంటారు, విమర్శించే వాళ్ళు ఉంటారు. ఎవరిని పట్టించుకోవద్దు. మీ లైఫ్లో మీకు ఏది అవసరమో, మీరు ఏం చేయాలనుకుంటున్నారు అది మాత్రం మీరు చేయండి. అలాగే మీరు ఆలోచించండి, ఎవరిని పట్టించుకోవద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past four of cups, present four of swords, future two of cups. మీ పాస్ట్లో కొంత మీరు నిర్లక్ష్యంగా ఉండడం మూలంగా కొన్ని అవకాశాలు చేజారిన పరిస్థితి, అవి ఏమైనా కావచ్చు. నిర్లక్ష్యమా లేకపోతే మీరు సరిగ్గా చూసుకోకపోవడం ఏదైనా కానివ్వండి. ప్రజెంట్లో మీరు ఎటువంటి పరిస్థితి ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. జీవితంలో వచ్చే ఆటుపోట్లు, జీవితంలో వచ్చే మార్పులు ఇవన్నీ ఎదుర్కోవడానికి మీరు సర్వసన్నద్ధంగా ఉంటారు. ప్రతి ప్రశ్నకి మీ దగ్గర సమాధానం ఉంటుంది. జీవితంలో ప్రతిరోజు ఒక్కొక్క ప్రశ్న వస్తూ ఉంటుంది, ప్రతి ప్రశ్నకి సమాధానం ఉంటుంది. వీటిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు మీరు, బాగుంటుంది. ఫ్యూచర్ కార్డులో టూ ఆఫ్ కప్స్, మీకు ఫ్యూచర్ కార్డులో సపోర్ట్ ఉంటుంది.
పరిచయాలు పెరుగుతాయి, ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఉంటుంది. అయితే మిమ్మల్ని ఎవరో గమనిస్తూ ఉంటారు, మీరు చేసే పనులన్నీ గమనిస్తూ ఉంటారు. మీ పై వాళ్ళ, మీ కింద వాళ్ళ, మీకు కావాల్సిన వాళ్ళ, మీ శత్రువుల ఎవరో ఒకళ్ళు మిమ్మల్ని అనుక్షణం మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు. మీరు గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా మసులుకోవాలి, నిర్లక్ష్యంగా ఉండొద్దు, ఏమరపాటుగా ఉండొద్దు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. ప్రస్తుతం అయితే మాత్రం మీకు పంతొమ్మిది ఇరవై తారీఖుల తర్వాత మంచి వార్తలు వింటారు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా త్రీ ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా కింగ్ ఆఫ్ వ్యాండ్స్. కుటుంబపరంగా మీకు ఇబ్బంది ఏమి ఉండదు, సహాయం ఉంటుంది, సపోర్ట్ ఉంటుంది, ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ఉంటుంది. మీకు మీకు పర్వాలేదు. కుటుంబపరంగా ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు లేవు. సామాజికంగా మిమ్మల్ని ఎవరు వెన్నుపోటు పొడిచే ప్రయత్నం చేస్తారు, అన్పాపులర్ చేసే ప్రయత్నం చేస్తారు. రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి, పెద్ద పదవుల్లో ఉన్న వాళ్ళకి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా లేకపోతే ఇబ్బందులు పడతారు, వెన్నుపోటు తగిలే అవకాశం ఉంటుంది. అధికారాన్ని చూపించి మీ పెద్ద మనిషితనాన్ని, మీ మీ గౌరవం మీరు కాపాడుకునే ప్రయత్నాన్ని మీరు చేయాలి. స్థాయి పడిపోకుండా నిలబడే ప్రయత్నం చేసుకోవాలి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ the emperor బాగుంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళు బాగానే ఉంటుంది. మీకు ఇదే సామాజికంగా కూడా మీకు కింగ్ ఆఫ్ కప్స్ ఇది వ్యాండ్స్ వచ్చింది కదా, మీకు ఇక్కడ మిమ్మల్ని పడగొట్టే వాళ్ళు, వెనుపోటు పొడిచే వాళ్ళు ఉంటారు. మీ స్థాయి పడిపోకుండా చూసుకోవాలి. ఉద్యోగంలో సీనియర్ పొజిషన్లో ఉన్న వాళ్ళు మీ స్థాయి పడిపోకుండా చూసుకోండి, జాగ్రత్తగా ఉండండి, లైఫ్ని ఎంజాయ్ చేసే ప్రయత్నం, వర్క్ని ఎంజాయ్ చేయండి. వర్క్ లేకపోతే వర్క్ కావాలని అడగాలి. బెంచ్ మీద ఉంటే మీరు ఆ వస్తుంది ప్రాజెక్ట్ అని నిర్లక్ష్యంగా ఉండకుండా వెంటబడి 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 చూసుకోవాలి. అందువల్ల ఉద్యోగం జాగ్రత్తగా చూసుకోండి, వర్క్ని ఎంజాయ్ చేసే ప్రయత్నం చేయండి, స్థాయి పడిపోకుండా కాపాడుకునే ప్రయత్నం చేయండి. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? హెర్మిట్. మీరు ఏమైనా ట్రై చేస్తే, మీరు ఉద్యోగం నుండి ప్రయత్నం చేస్తున్నా, ఉద్యోగం లేక ప్రయత్నం చేస్తున్నా, రెఫరెన్స్లో మీకు ఏదైనా జాబ్ దొరికే అవకాశం ఉంది. మీ పాత బాసు, పాత మేనేజర్ వెళ్ళి దగ్గర జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. ఇరవై ఐదో తారీఖు తర్వాత మీకు ఇలాంటి వార్తలు వింటారు, మీరు అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. కొత్త యాక్టివిటీస్ మొదలుపెట్టడం కానీ, కొత్త పనులు చేయడం కానీ, వీటిల్లో మీకుండే తెలివితేటలు, విద్యా విజ్ఞానం ఉపయోగించి మీ మార్కెట్ని పెంచుకుంటారు. మీరు పెంచుకొని మీరు మీకుండే శత్రువులు మీ జయం కలుగుతుంది. వ్యాపార అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి చాలా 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 బాగుంటుంది. ముఖ్యంగా ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ చేసే వాళ్ళకి, ఫుడ్ బిజినెస్ వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇంకా ఈ కన్సల్టేషన్, హెచ్ఆర్ కన్సల్టేషన్ ఉండే కదా, జాబ్ రిక్రూట్మెంట్స్ ఇలాంటి బిజినెస్ చేసే ఉంటారు కదా, వాళ్ళందరికీ ఇంకా బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ వ్యాండ్స్. ఆర్థికంగా పెద్ద మార్పు ఏమి ఉండదు. రావాల్సిన పెండింగ్ మనీ ఏదో ఉంటుంది, అది ఇప్పట్లో రాదు. ఆ వెయిటింగ్ అలా ఉంటుంది మీకు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ వ్యాండ్స్. ఆరోగ్యపరంగా జాగ్రత్త తీసుకోవాలి. కొంచెం హై బీపీ అనేది ఏదైనా ఉందంటే సడన్గా బీపీ కానీ షుగర్ కానీ షూటప్ అయ్యే అవకాశము, సైడ్ ఎఫెక్ట్ ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. రెగ్యులర్ హెల్త్ ఇష్యూస్కి వాడే మందుల వల్ల ఏదైనా సైడ్ ఎఫెక్ట్ ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరమైన జాగ్రత్త తీసుకోండి, నిర్లక్ష్యం చేయొద్దు. డాక్టర్ గారిని కలవండి, ఏదైనా ఇబ్బంది వస్తే డాక్టర్ గారిని కలిసి ట్రీట్మెంట్ తీసుకోండి, సొంతంగా చేయొద్దు. ఇది కూడా ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
మూన్. మీకు తెలుస్తూ ఉంటుంది, మిమ్మల్ని విమర్శించే వాళ్ళు, మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరేమనుకుంటారు, ఎలా అనుకుంటారు, ఇవన్నీ గమనించుకుంటూ ఉంటారు. పద్దెనిమిదో తారీఖున కొంత అవమానకరమైన సంఘటన జరిగే అవకాశం ఉంటుంది. ఆ సమయంలో మీరు ప్రవర్తించే మీ ప్రవర్తన, మీ హుందాతనం కాపాడుకోవాలి. ఇక్కడ మీకు ఇది కూడా సామాజికంగా కూడా మీకు కింగ్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది, ఉద్యోగంలో కూడా మీకు ఎంపరర్ వచ్చింది, ఇక్కడ మీకు the moon వచ్చింది. సామాజిక విషయాల్లో ఉద్యోగంలో కానీ సొసైటీలో ఎక్కడైనా కానీ మీరు కార్నర్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు. ఎవరిని పట్టించుకోవద్దు. మనోధైర్యం కోల్పోకుండా ఎదుర్కొని సమాధానం చెప్పే ప్రయత్నం చేయండి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? మెజిషియన్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? జస్టిస్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Eight of swords. సంతానపరంగా ఎలా ఉంటుంది? జడ్జిమెంట్. విద్యార్థి పిల్లలకి ఎలాగ ఉంటుంది? హీరోఫాంట్. మగవారు చాలా బాగుంటుంది, అన్ని రకాలకు కూడా చాలా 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 బాగుంటుంది. ఎటువంటి ఇబ్బందులు ఏముండవు, కార్యసిద్ధి ఉంటుంది, అనుకున్నది సాధిస్తారు. మీ పనులు అవ్వడం కోసం సామధాన భేదదండోపాయాలను ఉపయోగించి మీ పని మీరు చేసుకుంటారు. చాలా అనుకూలమైన కాలం. ఆడవారికి సంబంధించి కూడా పర్వాలేదు, మీరు స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటారు, మొహమాటం లొసుకు లేకుండా, తప్పులు చేయకుండా, పొరపాట్లు చేయకుండా ఉంటారు. బాగుంటుంది, చాలా అనుకూలమైన కాలం ఆడవాళ్ళకు కూడా. వైవాహిక జీవితంలో మీకు కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు ఆడవారైతే మీకు, మీరు మగవారైతే మీ శ్రీమతికి అనారోగ్యం కలిగే అవకాశం ఉంటుంది. ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తారీఖుల్లో అనారోగ్యం కలిగే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఇన్ఫెక్షన్స్ ఏమైనా గురయ్యే అవకాశము, గైనిక్ ప్రాబ్లమ్స్, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఇలాంటి వాటి వల్ల ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తారీఖుల్లో. సంతానపరంగా ఇబ్బంది ఏమి ఉండదు. సంతానానికి సంబంధించి సరైన నిర్ణయాలు తీసుకుంటారు. సంతానం కూడా మీతో సరిగానే ఉంటారు, ఇబ్బంది ఏమి ఉండదు. విద్యార్థుల పిల్లలు కూడా గౌరవప్రదంగా ఉంటుంది. మీకు స్కాలర్షిప్లు కానీ లేకపోతే లోన్స్ కానీ ఏమైనా ఏవైనా కానీ ఉన్నాయంటే మీకు అవన్నీ అనుకూలంగా ఉంటుంది. ఫండింగ్, ఎడ్యుకేషనల్ సపోర్ట్ ఇవన్నీ కూడా హైయర్ ఎడ్యుకేషన్ కోసం ప్రయత్నం చేసే వాళ్ళు, పీహెచ్డీ లాంటివి చేస్తున్న వాళ్ళకి చాలా అనుకూలమైన కాలం, బాగుంటుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే మూల వాళ్ళకి ఎలా ఉంటుంది? సన్ చెప్తాను. పూర్వాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? డెత్, డెత్ కార్డు కార్డు తీసుకోవాలి. టూ ఆఫ్ పెంటికల్స్. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Page of pentacles. మూలా నక్షత్రం వాళ్ళకి సపోర్ట్ ఉంటుంది, వెనకాల బ్యాక్ బోన్లో ఒక సపోర్ట్ ఉంటుంది. ఇంట్లో కానీ ఆఫీస్లో కానీ ఎక్కడికైనా సపోర్ట్ ఉంటుంది. మీకు రహస్యంగా సపోర్ట్ దొరుకుతూ ఉంటుంది, బాగుంటుంది. మీకు పంతొమ్మిది తారీఖు తర్వాత ఒక శుభవార్త ఏమైనా వింటారు. పంతొమ్మిది తర్వాత సక్సెస్ వస్తుంది, కోరుకుంది పొందే అవకాశం ఉంటుంది. ప్రయాణాలు ఇవన్నీ ఉంటాయి, అనుకూల వాతావరణం ఏర్పడుతుంది, బాగుంటుంది. ఉత్తర పూర్వాషాఢ వాళ్ళకి మీకు కొన్ని మూడ్ స్వింగ్స్కి ఎండ్ కార్డు పడుతుంది. స్థిరమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఏం చేయాలి, ఎలా చేయాలి, ఒకేసారి రెండు మూడు పనులు, రెండు మూడు అవకాశాలు ఉన్నప్పుడు ఏది ఎలా చేయాలి తెలియని ఒక అయోమయ స్థితి ఉంటుంది సాధారణంగా. అలా కాకుండా ఖచ్చితంగా నేను చేయాలి, ఇలా చేయాలి అని దృఢమైన నిర్ణయాలు తీసుకుని పద్దెనిమిది పంతొమ్మిది తారీఖుల తర్వాత మీరు ముందుకెళ్తారు. కొంత అయోమయం తగ్గుతుంది మీకు. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళకి బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది, గౌరవం, గుర్తింపు, మర్యాద అన్నీ ఉంటాయి, అనుకూలమైన కాలమే బాగుంటుంది. పరిహారం ఏం చేయాలి? మూల వాళ్ళు ఏం పరిహారం చేయాలి?
సెవెన్ ఆఫ్ సోర్డ్స్, కార్తవీర్యార్జున దిగ్బంధనం చేయించుకోండి. మీ ఇంటికి కార్తవీర్యార్జున మంత్రం జపం చేసుకోండి. పూర్వాషాఢ వాళ్ళు ఏం చేయాలి? త్రీ ఆఫ్ కప్స్, చండీ మూలమంత్రం జపం చేసుకోండి. చండీ మూలమంత్రంతో హోమం చేయించుకోండి, బాగుంటుంది. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? హై ప్రిస్టస్, చంద్రగ్రహానికి హోమం చేయించుకోండి. మీ అమ్మగారు బట్టలు పెట్టండి, బాగుంటుంది. మొత్తం ఈ పరిహారాలను కూడా చేసుకొని పంతొమ్మిది తారీఖున చేస్తాను. ఐడియాలు ఎక్కడ వస్తుంది చూడండి. దీనికి సంబంధించి వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి. శుభం భూయాత్.